హాయ్ అండి, welcome to my YouTube channel LakshmiMahesh. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేసేయండి. నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ అందరికీ వచ్చేస్తాయి. ఈరోజు ఏంటంటే మా హస్బెండ్ వచ్చారనమాట వైజాగ్. సో అలాగా సరదాగా బయటకు వెళ్దామని చెప్పేసి నేను, మా హస్బెండ్, మా బాబు అయితే బయటకు అలా వచ్చాము. అదే మద్దిలపాలెం సిఎంఆర్ సెంటర్ ఉంది కదండి, అక్కడికి వచ్చాము. అంటే గేమ్స్ అవి ఉంటాయి కదా, అండ్ సరదాగా తిరిగినట్టు కూడా ఉంటుందని చెప్పేసి మా బాబుని తీసుకొని వచ్చాము ఈరోజైతే. అలా లోపలికైతే మేము ఎంటర్ అయిపోయామండి. ఎంటర్ అయిపోయిన తర్వాత ఏంటంటే అదే గేమ్స్ కోసం అని చెప్పాను కదా నేను, గేమ్స్ కోసం అని చెప్పేసి పైకి వెళ్దామని చూస్తున్నాం. మేమైతే పైకి వెళ్తున్నాము. అంటే మేము ఎప్పుడు వచ్చినా సరే మా బాబుకి ఏంటంటే గేమ్స్ కోసం అని చెప్పేసి తీసుకొస్తాం. నెక్స్ట్ అలా సరదాగా తిరిగినట్టు కూడా ఉంటుంది కదా అని చెప్పేసి ఈరోజు కూడా తీసుకుని వచ్చాము. అయితే పైకి వెళ్ళి చూస్తేనేమో ఇది రెనోవేషన్ చేస్తున్నారు. మా బాబు అయితే చాలా ఫీల్ అయ్యాడు, ఎందుకంటే లోపల రకరకాల గేమ్స్ అన్నీ ఉంటాయి కదా, అండ్ ట్రైన్స్ అవన్నీ. ఇంకా చెప్పాను, అలా నచ్చి చెప్తే ఫైనల్గా కార్స్ ఎక్కినాను అంటేనేమో ఎక్కాడు అనమాట. అండ్ వీటితో పాటు ఇంకా చాలా చాలా ఎక్కాడు రకరకాల అన్నీ కూడా. మీరు కూడా చూసేయండి.
ఆ కార్ గేమ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మేమైతే కిందకి వచ్చేసాం. డాడీ నాకు ఐస్ క్రీమ్ కావాలి అని చెప్పేసి తీసుకొని వచ్చేస్తున్నాడు. అంటే పిల్లలు ఏంటంటే ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ ఇవే కదా ఎక్కువ. అండ్ ఇంట్లోనే అయితే నేను ఎలా చేయను, మరి బయటకు వచ్చాం కదా ఈ ఒక్క రోజుకి ఏంటంటే ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే కొంటే కానీ ఇంక ఒప్పుకోరు కదా పిల్లలు బయటకు వచ్చాక. అండ్ తర్వాత ఏంటంటే ఐస్ క్రీమ్ తీసుకున్నాము, తినేస్తున్నాడు మా వాడు కూడా. అంటే చాలా చాలా ఇష్టం కదా పిల్లలకి ఇలాంటివి బయటకు వచ్చినప్పుడు. ఏదో ఒకసారి కాబట్టి పర్వాలేదు, ప్రతిసారి అంటే కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే పిల్లలకి దగ్గది వచ్చేస్తే చాలా చాలా ప్రాబ్లం అవుతుంది కదా మళ్ళీని. అందుకే ఒకసారి కంటే కొంచెం పర్వాలేదు అని చెప్పేసి మరేం చేస్తాం, బయటకు వచ్చాం కదా అని చెప్పేసి తీసుకున్నాను. తీసుకోకపోతే మళ్ళీ ఊరుకోరు కదా, ఏడుస్తారు, ఇంకా మారం చేస్తారు, చాలా ఉంటాయి. అందుకే ఒకసారే కదా అని చెప్పేసి నేను కూడా ఇంకేం అనలేదు, తీసుకొని తింటున్నాడు. చూడండి ఎలా హ్యాపీగా ఉన్నాడు అసలు. అండ్ తర్వాత ఏంటంటే ఐస్ క్రీమ్ తినేసిన తర్వాత పక్కనే గేమ్స్ చూసాడు, ఇవి కూడా ఎక్కుతాను అన్నాడు. కానీ అవి చూసినప్పుడు ఏంటంటే ట్రైన్ కూడా చూస్తాడు. చూసారా వాళ్ళ డాడీకి ఎలా చెప్తున్నాడు. ట్రైన్ అంటే మా వాడికి ఎంత పిచ్చో అసలు చిన్నప్పటి నుండి, అసలు మాటల్లో కూడా చెప్పలేము, అంత ఇష్టం అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మేము వెయిట్ చేసాం ముందు, ఆ ట్రైన్ అక్కడ పార్క్ చేసింది, కానీ అదే అతను ట్రైన్ తీసే అతనైతే ఇంకా రాలేదన్నమాట. ఎంత చెప్పినా వినలేదు. పదినాన్న తర్వాత వద్దామన్నా సరే మళ్ళీ ఎక్కడైతే వాళ్ళ డాడీ తీసుకొని రారేమో అని చెప్పేసి ఇంకా అలా పోన్లే అని చెప్పేసి మేము కూడా వెయిట్ చేసాము. తర్వాత ఏంటంటే ఇంకా అలా చూసాం చూసాం, ఇంకా రాలేదేంటబ్బా అని చెప్పి వెళ్ళిపోదాం అనే లోపు వచ్చాడు. ఇంకా మా వాడు మాటల్లో అసలు ఆనందం అసలు తట్టుకోలేకపోతున్నాం. చూసారా ఎలాగ అసలు.
ఫైనల్గా అయితే మా అబ్బాయి ఏంటంటే వాడికి ఇష్టమైన ట్రైన్ అయితే ఎక్కేశాడు. వాడికైతే ట్రైన్ అంటే చాలా చాలా ఇష్టం చిన్నప్పటి నుండి, ఎందుకో మరి నాకు కూడా తెలియదు. అండ్ వాడు ఏంటంటే ఎంత హ్యాపీగా ఉంటాడంటే ట్రైన్ చూస్తే చాలా అసలు అంత హ్యాపీనెస్ వచ్చేస్తుంది ఫేస్లో. అండ్ ఇప్పుడు ట్రైన్ ఎక్కాడు కదా, చాలా చాలా హ్యాపీ. వాడిని చూస్తే ఏంటంటే మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే తల్లిదండ్రులకి పిల్లల హ్యాపీనెస్సే కదా ఇంపార్టెంట్. వాళ్ళు అంత హ్యాపీగా ఉంటే ఇంకేం కావాలి చెప్పండి ఏ తల్లిదండ్రులకైనా కూడా. వాడి ఫేస్లో హ్యాపీనెస్ చూస్తే అసలు మాకు తెలియని హ్యాపీనెస్ వచ్చేస్తుంది, అంత ఫీలింగ్ అనేది వస్తుంది అనమాట పిల్లల ఫేస్లో హ్యాపీనెస్ చూస్తే తల్లిదండ్రులకి. అండ్ ఫైనల్గా అయితే మా డే అయితే ఇలా కంప్లీట్ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. ఇంకా ఉంటానండి, బాయ్ బాయ్.